హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన నవరాత్రి ప్రసాదాల్లో తమిళనాడు స్పెషల్ ఉక్కరాయ్ స్వీట్ చాలా బాగుంటుందండి. నేతితో చేస్తాము, చాలా కమ్మగా ఉంటుంది. నేను ఎప్పుడు చేసినా ఎక్కువ ప్రసాదం ఇదే చేస్తాను. నేను చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మన ఉక్కరాయి కావాల్సింది పెసరపప్పు అండి, బొంబాయి రవ్వ, జీడిపప్పు, ఇది డేట్స్ బెల్లం అండి. చాలా హెల్దీ అండి ఇది. ఖర్జూర్ నేను చూపిస్తానండి చూడండి. ఇదిగోండి, ముందల నేతిలో జీడిపప్పు వేయించుకోవాలండి. మనం నేతిలో జీడిపప్పు వేయించుకోవాలి. మనం ముందుగా పెసరపప్పుని ఉడకబెట్టి పెట్టుకోవాలండి. ఇదిగోండి, 2 విజిల్స్ వచ్చినాయి. పెసరపప్పు పక్కన పెట్టుకున్నాము. ఈ జీడిపప్పు వేయించి మనం పక్క తీసుకోవాలండి. అదే నేతిలో మనం పెసరపప్పుని వేసుకోవాలండి. మనం వేసుకోవాలండి. చూసేసామండి. ఇదిగోండి, మనం ఆ నెయ్యి ఉన్నది కదా, జీడిపప్పు వేసుకున్న నెయ్యి ఉంది కదండి, ఆ నేతిలోనే మనం బొంబాయి రవ్వను వేసుకోవాలి. బొంబాయి రవ్వని ఇట్లా మనం ఆ నేతిలో వేసి తిప్పుకున్నాం కదా. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు నీళ్లు వేడి చేసి పక్కన పెట్టుకోవాలండి. వేడి నీళ్లు కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలండి. సరిపడా కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఉడకబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలండి. ఇదిగోండి, మనం ఈ పెసరపప్పుది వేసుకున్నాక పక్కన బెల్లం కరగబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ వాటర్ పోసేయాలండి. చెప్పాను కదా, ఇది తాటి బెల్లం అండి. ఇదిగోండి, మన ఖర్జూర బెల్లంతో చేసుకున్న హెల్దీ అయిన స్వీట్. నెయ్యి పడింది కదండి, కమ్మటి వాసన వస్తుందండి. ఇట్లానే ఉండాలండి. కొట్టేసుకుని యాలక పొడి వేసానండి. దీంట్లో ఆఖరిగా మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు. ఇదిగోండి మన ఉక్కరాయి, హెల్దీ ఉక్కరాయి, హెల్దీ ప్రసాద్.